శ్రీకృష్ణ యాదవ్ ఫ్రెండ్స్ క్లబ్ నిర్వాహకులు కుట్టుబోయిన కోటి యాదవ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి రెండో రోజు సందర్భంగా స్థానిక హౌసింగ్ బోర్డులోని బొమ్మరిల్లు అనాథాశ్రమంలో కేక్ కటింగ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కటారి శంకర్ యాదవ్, రావులపల్లి ధనలక్ష్మి యాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జాజుల శ్రీనివాస్ యాదవ్, ఆవుల అనిల్ యాదవ్, ఆర్ఎం శ్రీనివాస్ యాదవ్, చింతలపూడి అనిల్ యాదవ్, తుమ్ముకూరి హనుమంతరావు, దొర కుటుంబం సురేష్ యాదవ్, రావులపల్లి శ్రీహరి యాదవ్ కుటుంబం వెంకట సుబ్బయ్య యాదవ్, ఎన్నాబొత్తుల సంతోష్ యాదవ్, పలువురు యాదవ్ కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
కోటి ముందుకు రా, అందరు రాయండి. ఏంది అక్కడ ఉంటున్నారు, రాయండి. జై కృష్ణ, జై కృష్ణ. జై కృష్ణ,
జై శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీకృష్ణ భగవాన్ కి.
రా, రా.
సీను.
ఏ భోజనాల కార్యక్రమం ఈరోజు. పట్టుకోండి, అందరూ పట్టుకోండి పిల్లలు. కోటి కట్టి.
జై శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీకృష్ణ భగవాన్ కి.
ఒకసారి చూడండి నాన్న, ఒకసారి చూడండి.
తీసుకో కోటి, ఈ వాళ్ళకి ఇదిగో. పట్టుకోరా. ఈ అందరికి, అందరికి పిల్లలకి తలా ఒకటి ఇవ్వండి.
మీరు
ఇవ్వండి అందరూ. వాళ్ళు వస్తారు పిల్లలు వస్తారు.
ఓకే.
చిన్ని.
ఐటమ్ కట్టి రా, సీను.
ఈ నెల 16 శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ యాదవ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి నిన్న 16వ తేదీ, ఈరోజు, రేపు 3 రోజులు కూడా పలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వాళ్ళ ఆధ్వర్యంలో. దాంట్లో భాగంగా నిన్నేమో గుడి దగ్గర పుట్టికొట్టే కార్యక్రమం, అదేవిధంగా శ్రీకృష్ణ భగవాన్ని ఊరు మొత్తం ఊరేగింపులాగా కార్యక్రమం నిర్వహించారు. అందరు కూడా ర్యాలీగా వెళ్ళి మరి ఈరోజు సేవా కార్యక్రమాల్లో భాగంగా బొమ్మరిల్లులోని అనాథ పిల్లలకి మంచి పౌష్టిక భోజనం మరి వాళ్ళ ఆధ్వర్యంలో అందరికీ భోజన సౌకర్యం కల్పించారు. అదేవిధంగా రేపు కూడా మరి ప్రతిభావంతమైన విద్యార్థులకి ప్యాడ్స్, అదేవిధంగా జామెట్రీ బాక్సు, అదేవిధంగా శారీస్ అటువంటి కార్యక్రమం రేపు ఉంది. దీంట్లో భాగంగా శ్రీకృష్ణ యాదవ మరి ఫ్రెండ్స్ క్లబ్ వారికి అభినందనలు తెలియజేస్తూ, వారు దాదాపు 6 సంవత్సరాల నుంచి మరి కుటుపైన కోటి యాదవ్ కానీ, అదేవిధంగా తుమ్మకూరి హనుమంతరావు దొర కానీ, అదేవిధంగా జాజుల సీను, మరి వారి సీన్ కుటుంబ సీను, మరి వాళ్ళు స్నేహ బృందం అంతా దాదాపు 10 సంవత్సరాల నుంచి మరి నిర్విరామంగా ఇప్పుడు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమికి ముఖ్యంగా 3 రోజుల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తూ మరి ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అదేవిధంగా మరి శ్రీకృష్ణ భగవంతుని గురించి ఆయన లీలల గురించి కూడా అందరికీ ఈ విధంగా మరి పండగ సందర్భంగా ఈ 3 రోజుల కార్యక్రమంలో మరి వాడు ఒంగోలంతా తిరిగి కూడా నిన్నంతా తెలపడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమం చేయాలని వాళ్ళకి మరీ తెలియజేస్తూ వాళ్ళందరినీ అభినందిస్తూ మరి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అసలు మన ప్రతి సంవత్సరం అట్లాగే 10 సంవత్సరాల నుంచి మన కుట్టుబోయిన కోటను కానీ మన దొరన్న కానీ వీళ్ళందరూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ప్రతి సంవత్సరం లాగా ఈ ప్రతి కృష్ణాష్టమికి 3 రోజులు చేస్తుంటారు. అలాగే ఈరోజు కూడా 16, 17, 18 శ్రీకృష్ణుడికి సంబంధించిన ప్రతి కార్యక్రమం కూడా వీళ్ళు ముగ్గురు వీళ్ళ టీం మొత్తం చేస్తున్నందుకు ఏందన్నా సంఘం పేరు శ్రీకృష్ణ యాదవ ఫ్రెండ్స్ క్లబ్ ద్వారా 10 సంవత్సరాలు చేస్తున్నందుకు ముందర వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.
శ్రీకృష్ణ యాదవ్ ఫ్రెండ్స్ క్లబ్.
అట్లాగే అందరూ ఈ టీం ద్వారా చేస్తున్నందుకు ఆ శ్రీకృష్ణుడు దయవల్ల ఐశ్వర్య ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నా పేరు లక్ష్మీ యాదవ్.
పైనుంచి కుట్టుపోయిన కోటి తుమ్మకూరు ద్వారా మరియు కొంతమంది మేమందరం కలిసి ఘనంగా నిర్వహిస్తున్నాం. మొదటి రోజు ర్యాలీగా శ్రీకృష్ణ భగవాన్ని ఊరేగింపు చేస్తాం, చుట్టుపక్కల గ్రామాలు ఒంగోలు అన్నీ కలిపి. రెండో రోజు ఈరోజు అన్నదాన కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి. మూడో రోజు రేపు బహుమతి ప్రదానోత్సవం మెరిట్ విద్యార్థులకి వాళ్ళందరికీ చేయడం జరుగుతుంది. ఇదే కాక ప్రతి మంత్లీ మేము ఇక మీద ప్రతి ఏదో ఒక కార్యక్రమం చేయదలుచుకున్నాం. ఇంతకుముందు సంవత్సరానికి ఒక కృష్ణాష్టమి రోజు ఘనంగా చేసాము. ఇప్పుడు ప్రతి నెల చేయడానికి కార్యాచరణ రూపుదిద్దుకుంటున్నాం. ఇది పేద విద్యార్థులకి మరియు అనాథలకి ఎక్కువగా తోడ్పాటు చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ క్లబ్ ఇంకా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
పుట్టినరోజు సందర్భంగా ఫ్రెండ్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణుని గుర్తు చేసుకుంటూ 3 రోజుల కార్యక్రమం చేయడం చాలా గొప్ప సంగతి. ఇలా 10 సంవత్సరాల నుంచి శ్రీకృష్ణ అష్టమి గుర్తించి ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ భవిష్యత్తులో కోటన్న గారి టీము ప్రతి టౌన్లో ఏ జరిగినా కూడా ముందుండి మన యాదవుల తరపున ఇలాంటి ఘనకార్యం చేయడం చాలా గొప్ప సంగతి. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరగాలని వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు ఒంగోలు ప్రజలందరికీ. ఇందులో భాగంగా శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు 3 రోజులు జరుగుతాయి. ఈరోజు బొమ్మరిల్లు అనాథ పిల్లలందరికీ కూడాను భోజనాలు ప్లస్ వాళ్ళతో కృష్ణుడి జన్మదిన పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ వాళ్ళతో నిర్వహించి ఈ కార్యక్రమం అందరికీ భోజనాలు చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం మొత్తం కూడాను శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ కమిటీ కుటుంబైన కోటి గారి ఆధ్వర్యంలో టీం మెంబర్స్ మేము అందరం కలిసి కూడా సపోర్ట్గా అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ చేయడం, ప్రశంసన చేయడం జరుగుతుంది.
ఇలా చేయడం వల్ల అందరికీ బాగుంటుంది కాబట్టి దీన్ని సంతోషంగా భావిస్తున్నాం.
కృష్ణాష్టమి సోదరులందరికీ మన కృష్ణుడిని ఒక యాదవులే కాదు అందరూ పూజ చేస్తారు కాబట్టి అందరికీ అందరూ కుటుంబాలు బాగుండాలని కోరుకుంటున్నాము. ఇది 10 సంవత్సరాల నుంచి ఈ కారులాగా కృష్ణుని పెట్టుకొని ర్యాలీగా చేస్తున్నాము. ప్రతి ఒక్క గుడికాడ పోయి కృష్ణుని గుడికాడ టెంకాయలు కొట్టుకోవడం, అక్కడున్న యాదవ సోదరులందరినీ పలకరించుకోవడం చేస్తున్నాము. ఈ కార్యక్రమం చేయడానికి ఒక నెల నుంచి కోటి, సురేష్ మేమందరం కలిసి చాలా కష్టపడి చేస్తూ ఉంటాము. మాకేమీ లేదు, మాకు మా కుటుంబంలో బాగా చూడాలని కృష్ణ భగవాన్ని కోరుకుంటున్నాం.
సందర్భంగా మన ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మేము గత 6 సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా నిర్ణయిస్తుంటాము. కృష్ణాష్టమి వేడుకలు మేము ప్రతి సంవత్సరం 3 రోజులు కార్యక్రమం మొదలు పెడతాము. ఫస్ట్ రోజు నగర ఊరేగింపుగా కృష్ణుణ్ణి ఊరేగింపు చేస్తాము. రెండో రోజు మన హౌసింగ్ బోర్డు బొమ్మరిల్లు దాంట్లో ఈ పేద పిల్లలకు భోజనాలు ఏర్పాటు, అలాగే శ్రీకృష్ణుడి కేక్ కటింగ్ ఇవి పెట్టుకుంటాము. అలాగే మూడో రోజు రేపు గవర్నమెంట్ స్కూల్లో చదివే 10th class పిల్లలకి notebooks, geometry box, exam pad, అలాగే అర్హులైన పేదవారికి శారీసు ఇవి బహుకరిస్తాము. ఇలా మాకు ఈ కార్యక్రమాలు చేయడానికి మా వెనక మా పెద్దలు, మా యాదవ సోదరులు, మా అన్నలు వీళ్ళందరూ మా వెనకుండి మాకు సపోర్ట్ ఇస్తూ ఇది సహకారంతో మేము ఇంత కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాము. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శ్రీకృష్ణ భగవానుడికి, అలాగే మా యాదవ పెద్దలకు, మా యాదవ నాయకులు అందరూ ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.